కృష్ణాపురం అనే చిన్న గ్రామంలో నారాయణయ్య అనే రైతు ఉండేవాడు. 5 ఎకరాల పొలం, 2 ఎద్దులు, భార్య సీతమ్మ, అదే అతని ప్రపంచం. కాని గత 3 ఏళ్లుగా వర్షాలు మాయమయ్యాయి. పొలం ఎండిపోయి అప్పులు పెరిగిపోయాయి. ఒకరోజు నారాయణయ్య పొలంగట్టుమీద కూర్చుని ఎండిన మట్టిని చేత్తో నలుపుకుంటూ ఉన్నాడు. ఇలా చూస్తూ కూచుంటే పంట పండుతుందా అని భార్య సీతమ్మ అన్నం తీసుకొచ్చి అడిగింది.
భూమి నోరు తెరిచి ఉంది సీతమ్మా, వాన లేకుండా మన బతుకు అలాగే ఉంది అని నారాయణయ్య ఆవేదనగా అన్నాడు.
అదే సమయంలో ఊరి వడ్డీగాడు శంకరయ్య వచ్చాడు. నోట్లో నవ్వు, చేతిలో గొడుగు.
ఏమయ్యా నారాయణ, ఇంకా ఆకాశం వైపేనా చూపు? నీ కాళ్లకిందే నీళ్లున్నాయి, బావి తవ్వు.
డబ్బెక్కడది అని నారాయణయ్య అనగాలే,
నేనున్నానుగా, పంట పండాక తీర్చు అని తీపి మాటలు చెప్పాడు.
సీతమ్మ ఎంత అడ్డుకున్నా ఆశలోపడి నారాయణయ్య బావి తవ్వడం మొదలుపెట్టాడు. రోజులు గడిచాయి. 20 అడుగులు, 30 అడుగులు, నీటి చుక్క లేదు. అప్పులు పెరిగాయి. పొలం పత్రాలు శంకరయ్య చేతికి వెళ్ళాయి. అప్పుడే నారాయణయ్య బాల్యమిత్రుడు ముత్యాలు వచ్చాడు. ఒరేయ్, ఇది బావి కాదు, నీకు సమాధి. వాడు నీ ఆశను తాడుగా చేసుకుని నిన్ను కిందికి లాగుతున్నాడు అన్నాడు. నిజం తెలిసినా నారాయణయ్య చేతిలో ఏమీ లేదు. అప్పుడే ముత్యాలు ఒక ఉపాయం చెప్పాడు. ఆ రాత్రి పక్క ఊరినుంచి ట్యాంకర్ తెప్పించి బావిలో కొంత నీరు పోశారు. మరుసటి రోజు శంకరయ్యను పిలిచి బావిలో నీళ్లు పడ్డాయి అని చెప్పారు. శంకరయ్య కళ్ళు మెరిశాయి.
నీళ్ల పొలమంటే బంగారం, బయటవాళ్లు ఎకరాకు 8 లక్షలంటున్నారు అని ముత్యాలన్నాడు. అంతా బయటివాళ్లకెందుకు, నాకే అమ్మేయ్ అంటూ శంకరయ్య ఆశకు లొంగిపోయాడు. అప్పులు రద్దు చేసి పైన భారీ మొత్తం చెల్లించి పొలం కొనేశాడు.
అప్పు తీరింది. నారాయణయ్య కుటుంబం కొత్త ఊరికి వెళ్ళిపోయింది.
కొన్ని రోజులకు శంకరయ్య బావిలో మోటార్ వేశాడు. నీళ్లు లేవు. అరిచాడు, మోసం చేశారు.
అప్పుడే నారాయణయ్య మాట వినిపించింది. మేము మోసం చేయలేదు సంకరయ్య. నీ అత్యాసే నిన్ను ముంచింది. రైతు కష్టాన్ని తక్కువ అంచనా వేసినందుకు ఈ గుంతే నీకు బుద్ధి చెప్పింది. సంకరయ్య నోరు మూసుకున్నాడు.